నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. Chandigarhలోని ట్రాఫిక్ పోలీసులు వెహికల్స్ ఆపి ఆర్సీ ఉందా లేదా, ఇన్సూరెన్స్ ఉందా లేదా, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా చెక్ చేస్తున్నారు. ఆ టైంలో ఒక వెహికల్ ఆపారు. ఆపితే ఆ డ్రైవ్ చేసిన వ్యక్తి, నేను మేజిస్ట్రేట్ని, నేను జడ్జిగా పనిచేస్తున్నా, నన్నెందుకు ఆపాలి, ఇది చాలా తప్పు, నేను మీ ఉద్యోగం పీకేస్తాను, తీయించేస్తాను, మీ హైయర్ ఆఫీసర్కి చెప్తాను అని అరుస్తూ గట్టిగా అరుస్తూ ఉంటే అసలు విషయం బయటపడింది ఏంటంటే అతను మేజిస్ట్రేట్ కాదు, ఆయన ఫ్రాడు, ఇట్లా అబద్ధం చెప్పి పోలీసు వాళ్ళని భయపెట్టించడానికి ప్రయత్నం చేశాడు అని చెప్పి ఆయన పట్టుకుని ఆ డ్రైవర్ మీద సెక్షన్ 170 IPC అంటే పబ్లిక్ సర్వెంటు అని అబద్ధం చెప్పినందుకు, సెక్షన్ 419 IPC అంటే చీటింగ్ చేసినందుకు ఇట్లా అరెస్ట్ చేస్తూ పాటు ఆ బండిని సీజ్ చేయడం కూడా జరిగింది. అంటే ఏంటి దీని అర్థం? ఎవరైనా సరే ఇట్లా దొంగ వేషాలు వేసి ఇలా అరిచి ఇట్లా అబద్ధం చెప్తే ఇటువంటి పర్యవసానాలే ఉంటాయి. పోలీస్ కేసు అవుతుంది, అరెస్ట్ చేస్తారు, లోపల వేస్తారు, బయటకు రావడం చాలా అంటే చాలా కష్టం. ఒక తప్పుకి 10 తప్పులు చేస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయని చెప్పడానికి ఇది చిన్న ఉదాహరణ. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే తప్పు అయిందని రిక్వెస్ట్ చేయమనండి, రిక్వెస్ట్ చేయండి, క్షమించమనండి. అంతేగాని ఒక తప్పుకి 10 తప్పులు చేస్తే బయట పడనే పడరు అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. Thank you.